ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం నాడీజంగుని విషయం గురించి భీష్మాచార్యుల వారు ఒక కథలా ఉపకారం చేసిన స్నేహితుడికి కృతజ్ఞతను చూపించకపోతే ఏం జరుగుతుంది అనే విషయాలని చెబుతూ ధర్మరాజు గారికి కలిగినటువంటి ఇంకో సందేహం, ఇంకొక ప్రశ్న ఏంటంటే, అన్ని ధర్మాలలోకి సర్వోత్కృష్టమైన ధర్మం ఏది అనేటటువంటి ప్రశ్న ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని అడిగారు. దానికి భీష్మాచార్యుల వారు చెప్తూ, ఈ లోకంలో అనేకమైన ధర్మాలు ఉన్నాయి. అన్నిటిలోకి ఉత్తమమైన ధర్మంగా చెప్పాలి అంటే ఒక వ్యక్తి మోక్షానికి, అంటే ఆయన జనన మరణ చక్రం నుండి విడుదల పొందడానికి వీలుగా ఏ మార్గాన్ని అనుష్ఠిస్తే దోహదపడుతుందో అదే ఉత్తమమైన మార్గం, అది ఉత్తమమైన ధర్మం అని చెప్పాల్సి ఉంటుంది. ఆ వ్యక్తి మోక్షాన్ని పొందడానికి, అనుష్ఠించడానికి, ప్రస్థానం చేయడానికి అనువైన బాట ఏదో అటువంటి ధర్మాన్ని అనుష్ఠించడం మంచిది తప్ప ఇది మాత్రమే ఉత్తమమైన ధర్మము అని చెప్పడం కష్టమైన విషయమని భీష్మాచార్యుల వారు ధర్మరాజు వేసిన ప్రశ్నకు చెప్పిన సమాధానం అత్యంత గంభీరమైన సనాతన ధర్మాల మూలమూలాలను స్పృశించినవై ఉన్నాయి. ఆయన కర్మ సిద్ధాంతాన్ని గురించి మాట్లాడుతూ, లోకంలో ఏ జీవుడు చేసిన పాప పుణ్యాలైనా ఎక్కడికి పోవు. ఆ జీవుడే సుఖదుఖ రూపాలలో అనుభవించాలి. ఎంతటి మహా విద్వాంసుడైనా సరే తప్పించుకోవడానికి వీలు లేదు. ఆయన ఉత్తమ కర్మ చేసిన వాడైతే దానికి ఫలితమైన సుఖాన్ని, చెయ్యకూడని కర్మలు చేస్తే దానికి ఫలితంగా దుఃఖాలని అనుభవిస్తాడు. కర్మల ఫలితాన్ని నేను పొందనని తప్పించుకుపోగలిగిన శక్తి ఎవ్వరికీ ఉండదు. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ధీరత్వంతో వాటిని స్వీకరించి తట్టుకుని నిలబడి అనుభవించడం కన్నా ఇంకొక గొప్ప మార్గం ఉండదు. వ్యక్తికి దుఃఖం కలిగితే దానికి గతంలో చేసిన పాపం క్షయమైపోతున్నదని, సుఖం కలిగితే గతంలో చేసుకున్న పుణ్యం క్షయమైపోతుందని గుర్తించగలగాలి. రెండిటితో తాదాత్మ్యత చెందకుండా నిలబడగలిగితే అంతకన్నా ధీరత్వం, గొప్ప లక్షణం ఇంకొకటి ఉండదు. అప్పుడు ఆ ఫలితాలను వ్యక్తిని మొదలంటా పట్టుకుని కుదిపెయ్యగలిగిన లక్షణంతో ఉండదు. తను ఆ స్థితి అందు ఉంచు ఉంచుకుంటాడు. కాబట్టి మనకి చూడండి, జ్వరాలు వచ్చినా, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, లేకపోతే పాదాల పోట్లు, షుగర్లు, బీపీలు ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ ఏంటో తెలుసా అండి? మనం చేసుకున్న పాపకర్మ ఫలితాలు. అంతేగాని మా అమ్మకి షుగర్ ఉంది నాకు వచ్చింది అనుకుంటే అది తప్పు. అమ్మకి ఏదో ఒక మంచి లక్షణం ఉంది, మంచి గుణం ఉంది. ఆ గుణం నీకు రాలేదు అంటే మా అమ్మకుంది ఆ మంచి గుణం, నాకు దానం చేసే గుణం ఉందనుకోండి ఆవిడికి, అయినా సరే షుగరు బీపీ వచ్చాయంటే ఇంకా దానం చేసే మంచి గుణం ఉన్నప్పటికీ ఇంకా ఎంతో పాపం చేసి ఉంటుంది కాబట్టి ఆ గుణాలు కూడా వచ్చాయి. కానీ నీకు అమ్మ దగ్గర నుంచి వచ్చాయని షుగరు బీపీలే అనుకుంటూ ఉంటే, దానం చేసే గుణం నీకు లేకపోతే ఈ షుగరు బీపీలు కూడా అమ్మ దగ్గర నుంచి జీన్స్ అండి అలా వచ్చేస్తున్నాయి వంశపారంపర్యంగా అనకూడదు. అది నువ్వు చేసిన పాపకర్మ ఫలితం.
నీకు ఏ రోగమూ లేదు, నీకు అరవై డెబ్భై ఏళ్ళు వచ్చినా తిన్నది అరుగుతోంది, చక్కగా యవ్వనంలో ఉన్నట్టే ఉంటున్నావు, ఒక పది పదిహేను ఏళ్ళు తక్కువ ఉన్నట్టే నీ వయసుకి కనిపిస్తున్నావు, ఎంతో మంచి మంచి బరువులు ఎత్తడాలు పనులు చేయడాలు చేసుకోగలుగుతున్నావు, నలుగురిలోనూ మంచిగా అనిపించుకుంటున్నావు అంటే అది నీ పూర్వజన్మ సుకృతం, నువ్వు ఈ జన్మలో చేసిన పుణ్యాల ఫలితం. కాబట్టి పుణ్యం చేసినా పాపం చేసినా అది మన శరీరానికి ఎప్పటికప్పుడు తెలిసిపోతుంది. పూర్వం అయితే వచ్చే జన్మలో అనేవారు, ఇప్పుడు ఈ జన్మలోనే చివరి దశలో చాలా అనుభవిస్తున్నారండి చాలామంది. ఈ మంచం మించి లేవలేకుండా నడుమంతా పుళ్ళు పడిపోయి దగ్గరికి రావాలంటే కనీసం భార్య కూడా ముక్కుకి మూతి గుడ్డ కట్టేసుకుని దగ్గరికి రావాలన్నా అసహ్యించుకునేటటువంటి పరిస్థితుల్లో మనుష్యులు ఉంటున్నారు. అటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే చేసిన పాపాల ఫలితం. అదే ఆ పాపాలు చెయ్యకూడదు అనే ఇటువంటి పురాణాలలో ప్రవచనాలు చెప్తూ అనేక మంది పుణ్యాత్మలు చెబుతూ ఉంటే విని ఈ చెవితో విని ఆ చెవితో విదిలేసే వాళ్ళకి అది తెలీదు. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఒక నొప్పి కలిగిన, జ్వరం తగిలిన, లేదా ఏదైనా శారీరక బాధ కలిగిన మనం చేసిన పాపం కొంత పోతోంది అనేటటువంటి దృష్టిలో కనుక ఉంటే పర్వాలేదు, దాన్ని మనం స్వీకరించగలం. అలాగే చక్కగా ఏదో మంచి అనుకోని డబ్బు ఏదో రావడము, లేకపోతే మంచి మంచి విషయాలు వినడానికి ఎక్కడికైనా వెళ్ళగలగడము, పిల్లలందరూ అభివృద్ధిలోకి రావడము, అటువంటి విషయాలు జరుగుతున్నాయంటే ఎప్పుడో ఏదో పుణ్యం చేసుకుని ఉంటాం, భగవంతుడు ఈ రూపంగా మనకి ఆ ఫలితాన్ని ఇచ్చాడు అనేటటువంటి గుణాలను కలిగినటువంటి మనుష్యులై ఉండాలి మనం. కాబట్టి ఆ ఫలితాలని అన్నిటినీ కూడా వ్యక్తి మొదలంటా పట్టుకుని కుదిపేయగలిగిన లక్షణంతో ఉండకుండా ఉండేటట్టుగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ స్థితిని, అంటే ఏ స్థితిని, దుఃఖం వచ్చినా కూడా సుఖం వచ్చినా కూడా వాటిని స్వీకరించి తట్టుకుని నిలబడగలిగేటటువంటి ధైర్యం ఉండగలగాలి. అదే అన్నిటికన్నా గొప్ప మార్గం అని భీష్మాచార్యులు వారు చెబుతున్నారు. ఆ తర్వాత ధర్మరాజు గారు లోకంలో ధనవంతులు నిర్ధనులు అంటే పేదవాళ్ళు ఉంటారు, ఇద్దరిలో ఎవరు ఎక్కువ అదృష్టవంతులు, ఎవరు ఎక్కువ సుఖపడతారు, ఎవరు ఎక్కువ దుఃఖపడతారు అని అడిగాడు. ఇది మనం చాలా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే వాడికి ఏమండి, వాడికి బోల్డు డబ్బు ఉంది, వాడికేమి ఏదైనా చేసేయగలడు అంటూ ఉంటారు చాలామంది. ఈ ప్రశ్న విన్నప్పుడు కొంచెం బరువుగానే అనిపిస్తూ ఉంటుంది కదండి. లోకంలో ధనవంతుడు సుఖపడతాడు, నిర్ధనుడు దుఃఖపడతాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏముందండి, ధనం ఉన్నవాడు కారులో తిరుగుతాడు, ధనం లేనివాడు చెప్పులు కూడా లేకుండా వీధులంబట్టి తిరగాల్సి వస్తుంటుంది. ప్రత్యేకించి ధర్మరాజు గారు ఈ ప్రశ్న అడగాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది వరకు భీష్ముడు లోకంలో అత్యంత ప్రధానమైనది ధనమే లేనివాడు ధర్మానుష్ఠానం చేయడం సాధ్యం కాదని చెప్పి ఉన్నాడు. ఒక వ్యక్తి ఏ కారణం చేతనైనా ధనాన్ని పొందలేక నిర్ధనుడుగా ఉండవలసి వస్తే, ఒక వ్యక్తి తను చేసుకున్న పుణ్యాల ఫలితంగా ఎప్పుడూ ధనం కలిగిన వాడైతే, ఇద్దరిలో నిర్ధనుడు ఎప్పుడూ సుఖం లేనివాడేనా అంటే ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం అండి. ధనం లేనివాడు ఎప్పటికీ కొరగాని వాడని చెబితే ధనం అత్యంత ప్రధానమైపోయి కూర్చుంటుంది, అంతే కదండి. డబ్బు లేనివాడు ఎందుకు పనికిరాడు అంటే ఎప్పుడూ డబ్బే ముఖ్యమైపోతూ ఉంటుంది. మనిషి యొక్క గొప్పతనం మనిషి కష్టాలను తట్టుకోగలగడం, మనసుని దేనికైనా సరే అనుగుణంగా తీర్చిదిద్దుకోగలగడం, అంగీకారయోగ్యంగా మనసుని చేసుకోగలిగితే కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధపడి ఉంటే అటువంటి వాడిని ఆ కష్ట సుఖాలు ఏమీ చేయలేవు. ధనవంతుడు సుఖవంతుడా అంటే చెప్పలేం, నిర్ధనుడు సుఖవంతుడా అంటే భీష్ముడు ఈ ప్రశ్నకి చాలా ఆశ్చర్యకరమైనటువంటి జవాబు చెప్పాడండి. ఒక తక్కెడ తీసుకుని ఒకవైపు ధనవంతుడు ఒకవైపు నిర్ధనత్వము ఉన్నవాడిని పెడితే ఎవరికి సుఖం ప్రాప్తిస్తుంది అంటే నిర్ధనుడి వైపే ఆ ముళ్ళు చూపించిందిట. ఆ ముళ్ళు చూపిస్తుందిట కూడా. ఎందుకంటే సుఖం నిర్ధనుడికే ఉంటుంది, ధనం కలిగిన వాడికి తొలగించుకోలేని కష్టాలు ఉంటూ ఉంటాయి. చూడండి, బాగా ధనవంతుడైన వాడు ఎప్పుడూ మృత్యుముఖంలో ఉన్నవాడు ఎలా కుతకుతా ఉడికిపోతూ బాధపడిపోతూ ఉంటాడో అలా ధనవంతుడు భయపడిపోతూ ఉంటాడు. అగ్ని అంటే ఆపద సంభవిస్తే దొంగలు మొదలైన వాళ్ళు ఎక్కడ వచ్చి తన ఐశ్వర్యాన్ని ఎత్తుకుని పారిపో పారిపోతారో, తన ఐశ్వర్యం అంతా నశించిపోతుందేమో అని భయపడుతూ ఉంటాడు. ఆ కారణం చేత కంటి నిండా నిద్రపోడు. నిర్ధనుడికి ఆ బెంగ ఉండదు, ప్రశాంతంగా ఉంటాడు. ఒక్కొక్కసారి ధనానికి సంబంధించిన కష్టాలు వింటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయండి. అంత ఐశ్వర్యం ఉన్నవాడు తరచుగా కోపానికి గురవుతూ ఉంటాడు. అంత డబ్బు ఉన్నవాడి దగ్గరికి తరచుగా ఎవడో ఒకళ్ళు వస్తూనే ఉంటారు, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు సాయం చేయమని. ఉన్నది పాడైపోకుండా ఎలా చూసుకోవాలి అనే నిరంతరం భయంతో విచారంతో ఉంటూ ఉంటాడు ధనవంతుడు. నిర్ధనుడికి, డబ్బు లేని పేదవాడికి అటువంటి బాధలు ఏమి ఉండవండి. పూరి గుడిసెలో వాడికి ఏముంటుంది? ఓ చెంబు తపేళ, లేదా మా మధ్యవర్తి ఇదిగా ఉన్నవాడు కూడా మధ్యవర్తులు అంటూ ఉంటారు చూసారా, మరీ గొప్పవాళ్ళు కాదు పేదవాళ్ళు కాదు, వాళ్ళకు కూడా భయాలు ఉండవు. ఇంటి నిండా డబ్బులు, ఒంటి నిండా నగలు ఉండవు కదండి, ఎంత అవసరమో అంతవరకే ఉంటాయి. అలాగే పేదవాడికి అసలు అవి కూడా ఉండవు. పసుపు కొమ్ము అంటే పసుపు కొమ్ము కట్టుకుంటారు అంతేగాని ఆరు కాసులో ఎనిమిది కాసులో పెట్టి సూత్రాల గొలుసులు చేసుకోరు కదండి. వెండి కంచాలలో తినరు, ఓ సత్తు గిన్నెలో తింటూ ఉంటారు. వాడికి భయం ఏముంది, ఇల్లంతా అలా విదిలేసి తలుపులు కూడా లేకుండా బయటికి వెళ్ళి వచ్చేస్తాడు. హాయిగా బయట ఒక చాపో లేకపోతే ఒక ఒక గుడ్డ లాంటిది పరుచుకుని గుండెల మీద చేయి పెట్టుకుని హాయిగా నిద్రపోతాడు. ధనవంతుడు అలా నిద్రపోగలడా? నిద్రపోలేడు.
కాబట్టి నిర్ధనుడికి ఇటువంటి బాధలు ఉండవు. ఆయన ఎవరితోటి స్నేహం పెట్టుకున్నాడో ఆ స్నేహం అలాగే ఉంటుంది. వాళ్ళ పట్ల ఉన్నదానిలో తృప్తిగా బతుకుతున్నారన్న ప్రేమ ఉంటుంది. ధనం లేని వ్యక్తికి ఏ ఏ ఇబ్బంది లేక ఎక్కడైనా స్వేచ్ఛగా భయపడాల్సిన అవసరం లేకుండా ఉంటాడు. కపట ప్రవర్తనకి అవకాశం చాలా తగ్గిపోతుంది. నిర్ధనుడైన వాడు కేవలం కష్టాలను పడుతున్నాడని అలా ఉంటాడని చెప్పడానికి వీలు లేదు. ఆయన నేను సుఖంగా ఉన్నాను అని చెప్తుంటే వ్యతిరేకంగా తీర్పు చెప్పడానికి మనమేమలమండి? నాకేం పర్వాలేదు, ఏమున్నాయండి ఇంట్లో తలుపేసుకోవడానికి, ఏముందండి పట్టుకుపోవడానికి అనేటటువంటి విషయాలు అతను చెబుతూ ఉంటే అతనికి గర్వం ఉండదు. చూడండి, ఒక కారు కొనుక్కున్న వాడికి ఆ కారు గురించి వచ్చిన పోయే వాళ్ళందరికీ కూడా చెబుతూ ఉంటాడు, నేను ఇంత కొన్నానండి, అంత కొన్నానండి, ఇదండి అదండి అని. ప్రతి నెల ఈఎంఐలు కట్టేసరికి కారు ఎందుకు కొన్నావా అని బాధపడేటటువంటి సమయం కూడా ఒక్కొక్కసారి అటువంటి పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. అదే పేదవాడికి ఏం అక్కర్లేదు, ఉన్నదాంతో సుఖంగా ఉంటూ నాకు ఏ భయము లేదండి, ఏ బెంగ లేదు, ఏ అప్పు లేదు, ఏ ధనము లేదు అంటూ ఉంటాడు. కాబట్టి పేదవాడు ఎప్పుడూ కూడా అదృష్టవంతుడని కూడా చెప్పచ్చు. ధనవంతుడైన వాడు దుఃఖాలతో ఉంటాడని తీర్పు ఇవ్వలేం. ఆయన ధనాను ధర్మానికి పది మందికి ఉపకారం చేయడానికి కనుక ఉపయోగించుకున్నట్టయితే అతడు దుఃఖంతో ఉండడు. తనకు ఉన్నదానిని పది మందికి పెట్టి అందువలన తను సంతోషాన్ని పొందవచ్చు. నిర్ధనుడితో పోల్చి ఆయన ఎప్పుడూ సంతోషంగా లేడని తీర్పు కూడా ఇవ్వలేం. కాబట్టి రెండూ సాధ్యం కాదు. భీష్ముడు ఈ అద్భుతమైనటువంటి ఒక విషయాన్ని చెబుతూ ఈ ప్రస్తావన పూర్తి చేశాడు. లోకం పోకడ ఎలా ఉంటుందంటే అది గ్రహించాలండి మనం. మెట్టు ఎక్కి ఈ స్థితికి చేరుకోగలిగామని ఎంతో సౌజన్యంతో ఉంటూ ఉంటారు. కాలంలో ధనం వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది. ఐశ్వర్యం మీద భ్రాంతి పెట్టుకోకుండా డబ్బు కన్నా ఇతరులైన విషయాల మీద భక్తి చేత, ఒకరికి ఉపకారం చేయడం చేత, మంచి కర్మలు చేయడం చేత సంతోషము ఆనందము పొందగలిగితే అది మంచిది. పది మందిని ఆదరించడంలో సంతోషం, ఇటువంటి మంచి అలవాట్లను పొంది ఉన్నవారికి ధనం ఉన్నందువల్ల కలిగే సుఖం లేకపోయినందువల్లే ఉండేటటువంటి దుఃఖం లేదు. అటువంటి వ్యక్తి అన్నిటికీ అతీతమైన సంతోషంగా బ్రతకగలిగిన స్థితిని పొందుతాడు. ఒకప్పుడు మంకీ అన్న వ్యక్తి ధనార్జనతో విసిగిపోయి దానిని విడిచిపెట్టిన సందర్భం చెప్పి సంతృప్తికరమైన జీవితాన్ని గడిపిన అజగర చరిత్ర ఆయన ప్రహ్లాదుడితో మాట్లాడిన వైనం ఊటంకించి ఈ లోకంలో అన్నిటికన్నా శ్రేష్టమైనది ఏది అని ధర్మరాజు అడిగిన దానికి జవాబు చెప్తున్నారు. ధర్మరాజా, లోకంలో అత్యంత ఉపయుక్తమైనది మనిషికి కేవలం ఆ వ్యక్తి యొక్క ప్రజ్ఞ, బుద్ధి మాత్రమే అన్నిటినీ ఇవ్వగలిగినది. ఆయన కీర్తి ప్రతిష్టయే గౌరవం. బుద్ధి కలిగిన వారు దుష్కర్మల జోలికి వెళ్ళరు. ఏదైనా లాభం సంపాదించుకోగలిగితే అది ఆయన బుద్ధి వైభవం. స్వర్గలోకంలో స్వర్గలోకం అనేది బుద్ధి వలన వస్తుంది. మనసు సంకల్ప వికల్పలకి సంఘాతనం.
మంచి విషయాలను మాత్రమే అనుష్ఠించాలని బుద్ధి నిర్ణయం చేయగలిగితే ఇక్కడ సుఖపడి శరీర పతనాంతరం ఊర్ధ్వలోకాలను పొందగలుగుతాడు. అటువంటి స్థితిని పొంది ఈశ్వరుడి యందు ఐక్యమైపోవడానికి గొప్పదైన బుద్ధి మాత్రమే సాధనం. లోకంలో బుద్ధి చేత సాధించలేని పనులు అనేవి ఉండవు. ఏ పూజ చేసినా సనాతన ధర్మంలో చివరికి ఆ దేవతను ఉద్దేశించి కాత్యాయనాయ విద్మహే తన్నో బుద్ధి ప్రచోదయాత్, మా బుద్ధులను ప్రచో ప్రచోదనం చేయుగాక అని అడుగుతారు. బుద్ధి సక్రమంగా కనుక ప్రచోదనమైతే సక్రమమైన నిర్ణయాలను తీసుకుంటారు. మంచి నిర్ణయాలను అమలు చేస్తే మంచి ఫలితాలను పొందుతారు. అందువలన వ్యక్తి అభ్యున్నతను ఆధారపడి ఉంటుంది. పాపపుణ్యాలు సనాతన ధర్మం నందు అత్యంత ప్రధానమైన భూమికలను పోషిస్తాయి. లోకంలో శరీరాన్ని అందరూ విడిచిపెట్టేస్తారు, ఎవరూ వెంటరారు కదండి. చేసిన పాపపుణ్యాలు మాత్రం ఎక్కడికి పోవు, జీవుడితో వచ్చేస్తాయి. బతికి ఉండగా కూడా అతని పాపపుణ్యాలు జీవునివే. సనాతన ధర్మంలో ఉండే గొప్ప విషయం ప్రాయశ్చిత్త కర్మ ద్వారా పాపాన్ని పోగొట్టుకోవచ్చు అనేటటువంటి విషయం. పుణ్యం జీవి అభ్యున్నతి పొందడానికి కనుక అది అలాగే ఉంటుంది. పాపపుణ్యాల ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కాబట్టి మనం పాపం చేస్తున్నామా పుణ్యం చేస్తున్నామా అన్నది మనం చేసే పనులను బట్టి ఆధారపడి ఆధారపడి ఉంటూ ఉంటుంది. కాబట్టి అన్నిటికంటా శ్రేష్టమైనది ఏది అంటే పుణ్యాలు చేయడమే. చూడండి, ఒక చెట్టు ఋతువు కాలము వచ్చినప్పుడు ఎవరూ చెప్పకుండానే కాయలు కాసి పువ్వులు పూస్తుంది. అలాగే జీవుడు చేసిన పాపపుణ్యాలు ఏ సమయానికి ఫలితాలను ఇవ్వాలో ఆ సమయం అతనికి ఆ ఫలితాలను ఇస్తుంది. మనిషి సర్వసాధారణంగా నేను ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఉండాలి అనే కోరుకుంటాడు. అప్పుడు పుణ్యకార్యాలను మాత్రమే ఆచరించాలి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుంటాడా? తెలుసుకోడు. పాపం చేసి నాకు దుఃఖం వద్దనుకుంటే సాధ్యం కాదు కదండి. మనిషి రుజువర్తనుడై మంచి పనులు చేస్తూ ఉండాలి. ఏదైనా ఒకటి చెయ్యాలి అంటే ఒక ప్రమాణం ఉంటుంది. మనకు ఋషులు ఇచ్చిన వాజ్మయం ప్రమాణం. అంపశయ్య మీద పడుకున్న భీష్ముడు ఋషులు ఏ సత్కారాలను కోరి చెప్పడం లేదండి. అంటే మన అభ్యుతిని కోరుకుని చెప్తున్నాడు ఆయన. అంతేగాని ఆయనకి ఏదో ఈ విషయాలన్నీ చెప్పినందువల్ల పరమాత్మ సంతోషించి తనని ఏదో స్వర్గానికి తీసుకెళ్ళిపోతాడు, లేదంటే తనకి పుణ్యాన్ని మూట కట్టిస్తాడు అని అనుకోవట్లేదు. కాబట్టి దానిని దృష్టిలో పెట్టుకుని కొంతమంది ధార్మిక మార్గంలో రుజుమార్గంలో ప్రయాణిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి చేతకాని వాళ్ళు అనుకుని చులకనగా చూసేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. తమకు అర్థం చేసుకోవడం రాలేదని అనరు. ఇది లోకంలో ఉండేటటువంటి సహజమైన స్థితి అండి. శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుని బతుకుతున్న వారు ఉత్తమమైన స్థితిని పొందుతారన్నది పరమ సత్యం. దానికి రుజువులు కావాలనే వారికి చెప్పగలిగింది అనేది ఏదీ లేదు. నువ్వు ఎప్పుడూ అటువంటి సదాచారాన్ని దృష్టిలో పెట్టుకుని బ్రహ్మాన్ని అనుష్ఠానం చేయి ధర్మరాజా అని భీష్మాచార్యుల వారు చెప్పాడు. చెప్పి అన్నారు, ఎప్పుడైనా సరే ధర్మరాజా, నీకు సులభంగా అర్థమైందా కాలేదా అన్నది పక్కన పెట్టి గౌరవంగా వినడం అనేది జీవితంలో నేర్చుకో, ఆచరించే ప్రయత్నం చెయ్యి. అర్థం కాలేదని వాళ్ళు మాట్లాడినది తప్పని అనడానికి అధికారం లేదు. నువ్వు ఎ అలాంటి మార్గంలో నడవద్దు. మంచి మాటలను వింటూ ధర్మకార్యాలను నిర్వహిస్తే దాని ఫలితాన్ని తప్పకుండా పొందుతావు. అంటే చూడండి, రామచంద్రుల వారు తనకి ఏదైనా ఒక సందేహం వస్తే, ఏదైనా ఒక పని చేయాల్సి వస్తే అందరినీ అడిగేవారట, అందరి సలహాలు తీసుకునేవారట. తను కూడా ఒక ఆలోచన చేసేవారు. తను తెలివి తక్కువ వాడు కాదు కదండి. చేసినప్పుడు వాళ్ళు చెప్పిన వాటిలో తన ఆలోచన కంటా మంచిది ఏదైనా ఉంటే తప్పకుండా దానినే అమలుపరిచేవాడట. రాముడంతటి వాడే అలాగ చేసేవాడు. ఒకవేళ తను చెప్పిందే సరైన పద్ధతి మిగిలిన వాళ్ళు చెప్పిన కం దానికంటే, అంటే మీకేం తెలియదయ్యా, మీరు ఇలా చెప్పారు కానీ అది కరెక్ట్ కాదు, నేను చేసేది చూడండి అనేవాడు కాదుట. వాళ్ళు చెప్పినవి ఎందుకు నష్టాన్ని కలిగిస్తాయి, తన ఆలోచన ఎందుకు లాభాన్ని కలిగిస్తుంది అని విశదీకరించి చెప్పి దానికి వాళ్ళందరూ ఒప్పుకుంటేనే ఆ పని చేసేవాడట. కాబట్టి మనం ఎవరైనా ఏదైనా, ముఖ్యంగా మన పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు అవనండి, తాత ముత్తాతలు అవనండి, ఏదైనా ఒక విషయాన్ని, ఒకవేళ చిన్నపిల్లలైనా సరే ఒక విషయాన్ని చెబుతున్నారు అంటే దానిని మంచైనా అందులో ఉన్నది ఏదైనా చెడైనా మనకి అర్థమైనా అవకపోయినా దాన్ని వినాలి. పెద్దల యందు ఆ గౌరవాన్ని ఉంచాలి. విని నీకు నచ్చితే నువ్వు చెయ్యి, లేదంటే నీకు మంచి అనిపించింది చెయ్యి. అంతేగాని వాళ్ళని అగౌరవపరచడం, నీకేం తెలియదని అనడం చేయకూడదు. కాబట్టి నీకు అర్థమైందా లేదా అనేది పక్కన పెట్టేసి గౌరవంగా వినడం అనేది జీవితంలో మనం నేర్చుకుంటే ఎంతో మంచిదని చెప్పి, దానిని మంచి అనుకుంటే ఆచరించే ప్రయత్నం చేయకుండా చెయ్యాలి అని చెప్పి భీష్మాచార్యులు వారు ధర్మరాజు గారికి చెప్పారు. చెప్పిన తర్వాత భీష్మాచార్యుల వారు కొనసాగిస్తూ ఇంకా ధర్మరాజు గారికి ఏ విధమైనటువంటి మంచి మంచి విషయాలు చెప్పారు, ఆ విషయాలన్నింటినీ మనం ఏ విధంగా విని మనసులో నాటుకోనిచ్చి ఎలా ప్రవర్తించాలి అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.